Hi friends, welcome to my channel. Plastering అండి, పైన స్లాబ్ అంతా సీలింగ్ అయిపోయింది ప్లాస్టరింగ్. ఈరోజు పక్కంతా చేశారు, మళ్ళీ గోడ కూడా చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఈ మట్టిని సదరం చేస్తారు కొంచెం, రోడ్డు కదా కొంచెం నీట్గా ఉంటుందని. అండ్ అలాగే ఈ కిటికీలకి గ్రిల్స్ గ్రిల్స్ తయారు చేయించాను. ఇదిగోండి వీటికి కూడా మొత్తం సెవెన్ అన్నమాట ఇవి గ్రిల్స్. అంటే పైన బాత్రూమ్కి వెంటిలేషన్తో కూడా అండ్ అలాగే ఇది కూడా ఈ రింగ్తో కూడా అనమాట. ఇవి కేజీ నైంటీ రూపీస్ అండి, అంటే వర్క్తో కూడా కలిపి నైంటీ రూపీస్ తీసుకున్నారు. మామూలుగా నైంటీ ఫైవ్ అలా చెప్పారు, మేము అడిగిన తర్వాత నైంటీకి చేస్తున్నారు. ఇవి మొత్తం ఇట్లా వెల్డింగ్ అంతా చేసిన తర్వాత మనం తీసుకొచ్చే ముందు మనకి కాటా వేస్తారనమాట, ఎన్ని కేజీస్ ఉన్నాయని. సో అన్ని కేజీస్కి మైనస్ చేసుకోవాలి మనం, ఎన్ని కేజీస్ అయితే అన్ని నైంటీస్ అనమాట. సో అట్లాగా నేను ఆల్రెడీ వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసాను కొంచెం. అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు వరకు. ఇప్పుడు నేను అడ్వాన్స్ ఇచ్చింది ఫైవ్ హండ్రెడ్ కేజీస్కి ఇచ్చాను అడ్వాన్స్. సారీ అడ్వాన్స్ టూ ఫిఫ్టీ కేజెస్కి ఇచ్చాను. మొత్తం మాకు ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కేజెస్ పట్టిద్ది పైన కింద అని చెప్పారు. సో హాఫ్ పేమెంట్ ఇచ్చేసాను అనమాట. సో ఆ హాఫ్లో ఇది హాఫ్ కేజెస్ రాలేదు కానీ, అంటే టూ ఫిఫ్టీ కేజెస్ రాలేదు కానీ వన్ థర్టీ కేజెస్ వచ్చాయి కింద వరకు. ఇదిగోండి పైన దీనికి, ఈ విండోకి, ఈ విండోకి అండ్ ఈ టూ విండోస్కి అండ్ అలాగే వాష్రూమ్లో ఇక్కడ ఒక దానికి వెంటిలేషన్ అండ్ దీనిపైన కూడా ఇంకోటి ఉంది కదా వెంటిలేటర్ అక్కడ. అండ్ అలాగే దీని బ్యాక్ సైడ్ ఒక ఎక్స్టర్నల్ బాత్రూమ్ ఉంది. సో దానికి కూడా నాకు తెలిసి వెంటిలేటర్ ఉంది. ఈ వెనక పక్క బాత్రూమ్ కూడా ఇక్కడ కూడా ప్లాస్టింగ్ అంతా చేశారండి. ఇదిగోండి ఇక్కడ ఈ వెంటిలేటర్కి మొత్తం కలిపి సెవెన్ కింద. చిన్నగా అవుతుంది వర్క్. రేపు వచ్చేసి అవి బిగించేస్తారు విండోస్. విండోస్కి చాలా మోడల్స్ చూశాను, కానీ ఇవైతేనే సింపుల్గా ఉంటాయి. అంటే మేము పీ ఇది నెట్టుకునే కిటికీలు ఉంటాయి కదా, పీవీసీ డోర్స్ ఏదో అంటారు కదా విండోస్. సో అలాంటివి కాబట్టి అలాంటి వాటికి ఇవైతే బాగుంటుందని చాలా చాలా డిజైన్స్ అయితే చూసామండి నేను మా అమ్మగారు. బట్ ఏమంత అనిపించలేదు. కొన్ని డిజైన్స్ ఉన్నాయి కానీ వాటికి ఎక్కువ కాస్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి పీవీసీ విండోస్కి అట్లా బాగుండదని ఇవైతే కొంచెం అఫీషియల్గా ఉంటాయి కదా అని ఈ మోడల్ అంటే ఇట్లా గ్రిల్స్ గ్రిల్స్ గడులు గడులుగా చేపించాండి. ఇవి రేపు ప్లేస్మెంట్ చేస్తే చేసిన తర్వాత చూస్తే లుక్ కనిపిస్తుంది.
ఓకే, మా వీడియోస్ అనేది చూస్తున్నారా లేదా? చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ ప్రతిదీ నేను అప్లోడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం కొన్ని కొన్ని మర్చిపోతున్నాను వీడియో తీసుకోవడం, షూట్ చేసుకోవడం. సో నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకుంటున్న ఇన్ఫర్మేషన్ని మీకు అందిస్తున్నాను. మీలో ఎవరికైనా తెలియక తెలియని విషయాలు మా వీడియోస్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. Hi mummy, school నుంచి వచ్చిందండి, ప్రశాంతంగా కూర్చొని ఉంది.
కొంచెం జలుబు చేసి బాగాలేదండి. హ్మ్.
ఇక్కడ రెండు సంపులకి మూతలు పెట్టేశారండి. ఈ మూత మాత్రం చాలా కష్టపడి పెట్టారు అసలు. అక్కడ వేసారు దీనికి బెల్ట్, అదే బెడ్ ఏదో అంటారు కదా, రెండు మూతలు అనమాట. చాలా కష్టపడి తీశారు. ఇదేమో సింగిల్ ఇక్కడ పక్కనే వేశారు కాబట్టి ఇది కూడా కష్టమే. అండ్ ఇప్పుడు ముందు పక్క ఉండే మట్టినంతా సదరం చేస్తున్నారు. రేపు క్వారీ మట్టి వస్తుంది, అది మొత్తం లెవెల్ చేసేస్తారు. ఈ గుంటల్లో ఈ గుంటల్లో అట్లా వేసి ఇక్కడ మొత్తం లెవెల్ చేసేస్తారు ఫ్రంట్ భాగం అంతా. ఈరోజు ప్లాస్టరింగ్, రేపు కిటికీలు అవి బిగిస్తారు. నెమ్మదిగా చేపించుకుంటున్నాం అదనమాట. అది సంగతి. రోజు మా అమ్మకు డ్యూటీ అండి. స్కూల్ అయిపోయినమ్మటి ఇక్కడికి రావాలి, వచ్చి కాసేపు కూర్చొని పోతుంది.
రావాలి కదండీ! ఇల్లు కట్టుకునేటప్పుడు ఇల్లు ఎలా కడుతున్నారో ఇన్ని చూడాలి కదా!
వస్తుంది కొన్ని కొన్నిసార్లు నా బలవంతాన్ని వస్తుంది.
<chuckles> టైర్డ్ అయిపోతాను బాగా రావాలనిపిస్తది.
ఇక్కడికి వస్తే మా పక్కింట్లో ఒక ఆంటీ ఉంది, ఆ ఆంటీ టీ పెట్టిస్తుంది స్ట్రాంగ్.
ఆంటీ రోజు టీ పెట్టిస్తది మాకు. హ్మ్. అయి తాగిన వెంటనే కొంచెం రిలాక్స్‌గా కొద్దిసేపు మాట్లాడుకొని ఇంటికెళ్ళిపోతాం. <giggles>
నాని జాగ్రత్తగా.
సడన్లే.
ఓరే ఓరే ఓరే!
వీటిని పరంజీ అంటారు. స్లాబ్ వేయడానికి పరంజీ పెట్టాలి.
నానొత్తే కదా నాని అంటే నువ్వు చదువుతున్నావు.
ఇది కాలాటి కొట్టినొస్తే రేపు మంచి మెత్తు.
ఏందమ్మా పద్నాకెద్దా నాలుగు కోట్లు పోసిపోతా.
మట్టే కానీ తొక్కి తొక్కి గట్టిగా అయిపోయింది. అట్లా కింద నుంచి అన్నా.
అదేం కాదులే. తొక్కాక గట్టిగా.
నువ్వు తొక్కేలేకపోయింది మరి మీరు నడతాను. మా మామ పోయిండా? మామ ఉండు, నాకు తోడు.
ఏం చేస్తారు పోయి?
నువ్వు.
ఈయన పాపం జలకాలు లేస్తామని నేను వస్తున్నా. ఆ? ఎవరికి నాని?
ఆ,
వాళ్ళకి డబ్బులు అంట నాని.
ఎవరు?